Indiramma ఇండ్లకు సంబంధించి కీలక అప్డేట్ వచ్చింది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే కీలక వ్యాఖ్యలు చేసిరు ఈరోజే. సో కూసుమంచి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మంత్రి మీడియాతో మాట్లాడుతూ వచ్చే వారమే indiramma indlu ఇస్తామని చెప్పేసి అయితే వ్యాఖ్యానించాడు. దాంతోపాటు చాలామంది విమర్శిస్తున్నట్టుగా ప్రజలే కాదు అటు ప్రతిపక్షాలు విమర్శిస్తున్నట్టుగా తులం బంగారం ఏమైంది రేవంత్ రెడ్డి, తులం బంగారం ఏమైందని చెప్పేసి అందరూ అడుగుతున్నారు కదా. ఆ తులం బంగారానికి సంబంధించిన అంశాన్ని కూడా ప్రస్తావించిండు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఎట్లాగైతే మొదటి నుంచి సో వాళ్ళ సర్కార్ ఏర్పడ్డప్పటి నుంచి చెప్పుకుంటూ వస్తున్న విషయాలే, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, అందుకే అన్ని సంక్షేమ పథకాలు ఇవ్వలేకపోతున్నామని వీళ్ళు ఏదైతే 6 గ్యారంటీస్ చెప్పిరో దాంట్లో ముందుగా ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లాంటి కీలకమైన సంక్షేమ పథకాల అమలు చేస్తామని చెప్పేసి అయితే చెప్పారు. జనవరి 26, సో 26 జనవరి రోజు అయితే రిపబ్లిక్ డే సందర్భంగా వీటిలన్నింటినీ ఇనిషియేట్ చేసిరు, ప్రారంభించారు అంతే. సో అవి పూర్తి కాలేదు, పూర్తయి నేను వాళ్ళు కూడా చెప్పలేదు. ఎన్నికల కోడ్లు వచ్చినాయి, దాని తర్వాత ఇది పెండింగ్ పడే అవకాశం కనిపించిన తర్వాత వచ్చే వారం నుంచి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటుండు. ఇచ్చిన ప్రతి హామీని ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నాం. ఏమంటున్నంటే ఇచ్చిన ప్రతి హామీని ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నాం, కొంచెం వెనక ముందైనా అన్ని హామీలు నెరవేర్చి తీరుతామని చెప్పేసి చెప్పిండు. సంక్షేమం అభివృద్ధిలో తగ్గేదే లేదు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. సో వచ్చే వారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఇవాళ ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలోని కూసుమంచి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మంత్రి మీడియాతో మాట్లాడారు. ఏం మాట్లాడాడా? పేదవారి ప్రభుత్వం కావాలని ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకుని ఈ రోజుతో 15 నెలలు అయిందని అన్నారు. మరి పేదవాళ్ళుగానే మిగిలిపోయారు. ఇంకా ఈ 15 నెలల్లో పెద్ద మార్పులు ఏం జరగలేదు. బహుశా జరుగుతాయేమో ఆశిస్తున్నాం మేము కూడా, జరిగితేనే బాగుంటుందని మీరు కూడా ఆశించాలి. ఎందుకంటే ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకుని ఈ రోజుతో 15 నెలలు అయిందని కరెక్టే, 15 నెలల మనం సాధించిన ప్రగతి ఏంది? సో ఎంతసేపు సరే గత పాలకులకు సంబంధించిన అవినీతి అక్రమాలను బయట తీసిరు, పేపర్లు వేసిరు, ప్రతి ఒక్క అవినీతి కథనం వస్తుంది. కానీ దాన్ని ఏమంటారు, దాని మీద చర్యలు లేవు, కథనాలు వస్తున్నాయి కానీ కదలికలు లేవు దాని మీద. సో గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా తయారైనా తెలంగాణ ప్రజానీకానికి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ముందుకెళ్తున్నామని అన్నారు. సో ఇట్లా ఎన్ని రోజులు ఎల్లదీస్తారు అని నేను అంటున్నాను. ఎందుకంటే ఇక ఇక్కడ దాని రొటేషన్ ఇక్కడ ఎక్కడ అక్కడ ఇక్కడ పెట్టి ఇక్కడ ఎక్కడ పెట్టి కష్టంగా సంసారం ఎల్లదీసే బదులు ధైర్యంగా ప్రజలకు చెప్పేసేయండి, ఏం ఇబ్బంది లేదు, మెల్లమెల్లగా అప్పులలో ఉందని చెప్పే ప్రయత్నం చేస్తారు. నేను ఓపెన్గా సర్కార్కి రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రజల తరపున ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకుల పక్షాన నేను అడుగుతున్నా, ఇగో మేము గింతవరకే వేయగలుగుతాం, ఈ 4 ఏళ్లలో మన బడ్జెట్ గిది, ఇగో గింతమందికే చేస్తాం ఈ 4 ఏళ్లలో ఓపెన్గా చెప్పేసారు. ఈ దాపరికాలద్దు, ముసుగులో గుద్దులాటలద్దు, ప్రజలు కూడా వాస్తవాలను తెలుసుకోవాలి. సరే ఎడుగురు కావాలి, తులం బంగారం ఇస్తున్నారు కదా, స్కూటీ కొనిస్తున్నారు కదా, ల్యాప్టాప్లు ఇస్తున్నారు కదా, indiramma indlu ఇస్తా అన్నారు కదా, రేషన్ కార్డు ఇన్ని ఇస్తా అన్నారు కదా అని చెప్పేసి అడుగుతున్నామంటే ఆడ ఖజానాలు లేనిది ఎవడేం చేయలేడు, వాస్తవమే. వాళ్ళు ఇచ్చిన అబద్ధ హామీలు ఇచ్చిర్రు, ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని చెప్పేసి మనమే తిట్టుకుంటా ఖచ్చితంగా కావాలని కొట్లాడడంలో కూడా అర్థం లేదు దాంట్లో. సో నేనేమంటున్నా, ఇటు ప్రజల్ని అట్లాగే ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నా, ప్రజలకి డైరెక్ట్గా చెప్పేసి మేము ఇవి indiramma indlu గిన్నె వేయగలుగుతాం, గిన్ని రోజులల్లా మండలానికి గిన్నె వేయగలుగుతాం, ఎక్కువ ఇయ్యలేం ఈ 4 ఏళ్ళల్లా, గిది మా పరిస్థితి అని చెప్పేసి ఓపెన్గా చెప్పేస్తే జనాలు దాని మీద ఆశ పెట్టుకోరు. ఈ 6 గ్యారంటీస్ ఏవైతున్నాయో అటు గ్యారంటీ మీరు ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ప్రతిసారి మీరు స్టేట్మెంట్లు ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడదు డబ్బులు లేవని. ఇక ఏమంటారు దీనికి, ఇక అందువల్లే తులం బంగారం లేట్ అయింది అంటారు. సో ఈ ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడం వల్లనే తులం బంగారం ఇవ్వడం లేట్ అయింది అని అంటారు. ఆడపిల్లల పెళ్లికి ఇస్తామన్న తులం బంగారం రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల వల్ల ఆలస్యం అవుతున్నదని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. గత ప్రభుత్వం అభివృద్ధి పేరుతో అరాచకం సృష్టించిందని మండిపడ్డారు. 15 నెలల నుంచి మండిపడుతూనే ఉన్నారు సాలిగా. వాళ్ళ మీద మండిపడేది మండిపడుకుంటూనే మన సంసారం ఎట్లా నడవాలో చూసుకోవాలిగా. రాష్ట్ర ఆర్థిక స్థితిని గాడిన పెడుతూ అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామన్నారు. ఎక్కడా తగ్గకుండా సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నామని, పేదవారి కోసం ఇందిరమ్మ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందన్నారు. త్వరలోనే కొత్త రేషన్ కార్డులు ఇస్తామన్నారు. ఇచ్చిన ప్రతి మాటను హామీని ఆలస్యమైనా నిలబెట్టుకుంటామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. సో ఇక్కడ దీన్ని ఏమంటారు, ఇందిరమ్మ దాన్ని ఏమంటారు, పేదవాళ్ళకి అందరికీ అన్ని సంక్షేమ పథకాలు వెనక ముందు అన్ని ఇచ్చుకుంటూ వస్తా అంటారు. ఎన్ని రోజులకి ఇస్తారు ఈ indiramma indlu? సో మీరు కేంద్ర ప్రభుత్వానికి పెట్టిన అప్లికేషన్ ఎన్ని 20 లక్షల ఇండ్లు కట్టాలి, దాదాపు 10 లక్షల రేషన్ కార్డులు ఇవ్వాలి, ఇట్లా అనేక సంక్షేమ పథకాలు ఆర్థిక పరిస్థితులతోటి ముడిపడి ఉన్నాయి. ఇక్కడ బంగారం ముచ్చట మళ్ళీ తెర మీద తీసుకొచ్చారు అనవసరంగా. నేను ఏమంటున్నా అంటే బంగారం అనేది నెల నెలకు పెరుగుతాను, దాదాపు నెల నెలకు కాదు, ఒక్కొక్క రోజు ఒక్కో తీరుగా ఉండే బంగారం మీద హామీలు ఇచ్చుడు ఏంది నాకు అర్థం కాదు. బంగారం 5,000 నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి 5,000 ఉండి 50,000 పోయింది, తర్వాత ఇప్పుడు 80,000 దాటింది, లక్ష దాటుతుంది, 2 లక్షలు దాటుతుంది. అప్పుడు కూడా తులం బంగారం ఇచ్చుకుంటూ పోతావా? ఈ 3-4 ఏళ్ళల్లా అదేంది గోల్డ్ రేట్ ఎంత పెరుగుతుంది మీరు అధికారంలో ఉన్న రోజులల్లా? మరి రాష్ట్రంలో అందరు ఇప్పుడే పెళ్లి చేసుకోమంటారా? ఈ సంవత్సరం వల్లే బంగారం రేటు తక్కువ ఉంది ఇప్పుడే చేసుకోరంటారా? రేటు పెరుగుతూ ఉంటుంది. ఈ సంక్షేమ పథకాలు ఇవేవైతే మీరు ఉచితాలు ఈ హామీలు ఇస్తారో హామీలు ఇచ్చినప్పుడే బాగా ఆలోచన చేయాలి. సో ఎలక్షన్ కమిషన్ కూడా నేను మొన్న నిజంగా సిరిసిల్ల పబ్లిక్ టాక్లకు పోతే అక్కడ ఒక ఆటో డ్రైవర్ చెప్పిన ముచ్చట ఏంటంటే అసలు ఎలక్షన్ కమిషనే వీటిలో కట్టడి చేయాలి, ఉచిత హామీలు ఇవ్వకుండా అని చెప్పేసి అద్భుతమైన ఆ మాట చెప్పింది. ఆయనకున్నంత నాలెడ్జ్ మనకు ఉంటలేదు, ఎలక్షన్ కమిషన్కు ఉంటలేదు. ప్రతి పార్టీ యొక్క మేనిఫెస్టోని అఫిడవిట్లను ఎట్లయితే ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ పరిశీలిస్తుందో ఇప్పటి నుంచి పార్టీకి ఆ వ్యక్తికి సంబంధించిన మేనిఫెస్టోలను కూడా ఎలక్షన్ కమిషన్ నిశితంగా పరిశీలించాలి. అది సాధ్య అసాధ్యాలు రాష్ట్ర బడ్జెట్ లెక్కలు తీసుకోవాలి ఎలక్షన్ కమిషన్. yudhishthira vaartha వేదికగా ramesh potharaju అనే నేను ఎలక్షన్ కమిషన్కి అప్పీల్ చేస్తున్నా.
క్యాండిడేట్ల యొక్క అఫిడవిట్లు పరిశీలించేటప్పుడే ఆ పార్టీలకు సంబంధించిన మేనిఫెస్టోలని, ఆ వ్యక్తులకు సంబంధించిన మేనిఫెస్టోలను, పర్సనల్ మేనిఫెస్టోలు ఏమైనా ఉంటే అవన్నీ పరిశీలించి సాధ్యాసాధ్యాలను చూసిన తర్వాతనే వాళ్ళని ప్రచారం చేసుకోమని చెప్పాలి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, వీళ్ళు ఇచ్చే హామీలు సాధ్యమైతాయా కాదా అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ బాధ్యత తీసుకుంటుందా లేకపోతే సుప్రీం కోర్టులు బాధ్యత తీసుకుంటాయా? ప్రజల సంక్షేమాన్ని, రాష్ట్ర ప్రజలు రాష్ట్రం యొక్క సంక్షేమాన్ని, ఆర్థిక పరిస్థితులను లెక్కలకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇష్టం వచ్చినట్టుగా ఉచితాలు ప్రకటించుకుంటూ పోతారు. సో ఇక్కడ ఈ బంగారం, ఈ స్కూటీ, దేవుడు ఎరుగు, ఆ స్కూటీలో అవో ఇవో ఈ అడ్డమైన హామీలన్నీ అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే రిక్వెస్ట్, పేదోనికి ఇల్లు ఇవ్వండి, ఉద్యోగాలు ఇస్తారు సంతోషం, ఆ ఉద్యోగాలు అట్లే కంటిన్యూ చేయండి, రేషన్ కార్డులు ఇవ్వండి, మిగతా నిత్య అవసరాలు ఏ ఉన్నాయో గవి మాత్రమే ఇవ్వండి, అనవసరాలు అస్సలే ఇయ్యొద్దు. సో ఇది రేషన్ కార్డులకు సంబంధించి, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన అన్ని సంక్షేమ పథకాలకు సంబంధించిన అప్డేట్. వచ్చే వారం నుంచి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తారట. మిగతా 15 నెలలు అయింది ప్రభుత్వం, బంగారం అట్లే రేషన్ కార్డులు, మిగతా అన్ని కూడా కొంచెం చిత్తశుద్ధితోటి అన్ని పనులు చేస్తాం, ఇచ్చిన మాట వెనక ముందు నిలబెట్టుకుంటామని చెప్పేసి అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తుండు.